నమస్తే అందరికీ, welcome back to my channel Chitti Kaburlu. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో ఇది చెప్పండి, మా నోముల వీడియో ఎంతమంది చూశారు? సో ఒకవేళ మిస్ అయితే ఖచ్చితంగా వెళ్ళి చూసేయండి, చాలా బాగుంటుంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో ఫస్ట్ టైం చూస్తే కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్లో ఫుల్ entertainment ఉంటుందన్నమాట. సో మీకు ఎక్కడ బోర్ కొట్టదు. సో వీడియోలోకి వెళ్ళిపోతే ఈ వీడియో వచ్చేసి నోముల తర్వాత అదే రోజు మా తమ్ముని birthday ఉన్న ఉందన్నమాట. నేను ఆల్రెడీ చెప్పాను కదా నోముల వీడియోలోనే మా తమ్ముని birthday నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటానని, ఎందుకంటే అది ఆ వీడియోనే చాలా లాంగ్ అయిపోయిందనమాట, అందుకే నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటానని చెప్పాను కదా. సో అది ఇదేనమాట. సో ఆ రోజు నోముల రోజు మా తమ్ముని birthday కూడా ఉండింది. సో తర్వాత నోముల celebrations అన్నీ అయిపోయాక తమ్మునితో కేక్ అయితే కట్ చేయించాము. ఫస్ట్ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చేసి కేక్ అయితే కట్ చేయించారనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళిపోయాక మేము తినేసి అంతా పూజ మొత్తం అయిపోయాక తినేసి టపాసులన్నీ కాల్ చేశాక అప్పుడు తమ్మునితో అయితే కేక్ కట్ చేయించామన్నమాట. సో ఈ వీడియోలో మొత్తం అదే ఉంటుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Let's start the video. చెప్పాను కదా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారని. అసలు birthday అంటేనే అసలు ఎంతమంది కేక్ కట్ చేపించడము, పార్టీలు, అబ్బబ్బబ్బా అదే ఉంటుంది కదా. సో ఇక్కడైతే వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేసి కేక్ అయితే కట్ చేయించారనమాట. సో కేక్ వీళ్ళు కట్ చేసాక మేమైతే కట్ చేయించాము. నా చిన్నప్పుడైతే birthday అంటే అసలు ఒక కేక్ కట్ చేయడమే చాలా గొప్పగా ఫీల్ అయ్యేదాన్ని నేను.
అయ్ అమ్మా
అలాంటిది ఇప్పుడు birthday కి ఒక త్రీ ఫోర్ కేక్స్ కట్ చేస్తున్నారు అందరూ. అసలు అది ఏందో అసలు టైం చేంజెస్ ఎవ్రీథింగ్ అనమాట.
అయ్ ఉంది.
ఒక్క కేక్ కోసం వెయిట్ చేసే వాళ్ళం ఇప్పుడు వామ్మో ఒక నాలుగైదు కేకులన్నా కట్ చేస్తున్నారు అనమాట birthday కి.
One two
సో అదే అంతే, ఇంకా చేంజ్ అయిపోతుంటుంది.
one two three.
సో ఇక్కడ మా వాడైతే చాలా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు.
మా హ్యాపీ birthday birthday బాయ్. నేత్ర జరుగు బిడ్డ నువ్వు ఇక్కడ. ఏ దాన్ని తమాషా. అమ్మయ్య, ఏ పిల్లలకైతే భయమే లేదు.
ఒక టేబుల్ పెట్టుకోదారా?
అబ్బా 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 దాన్ని కదా
ఏం కాదు, ఏం కాదు.
ఈ కేక్ ఎత్తుకొని అట్లా చేస్తుంది పిల్లతో.
అమ్మయ్య. ఎన్నో మెడలకి ఎంత అది?
దాని మీద కొడుతాడు. దాని మీద ఇంకా దగ్గర
ఎన్నో birthday రా ఇది?
ఎయిటీన్.
జోకు చెప్పు. ఎయిటీ వన్ అన్నావు, ఎయిటీ వన్
దా దా
చెప్పు. ఎన్నో birthday ఇది?
అదా
అన్నిసార్లు దంతం.
అట్లయితే ఫస్ట్
చెప్పు ఎన్నో birthday?
twenty one completed.
Complete. అమ్మా చూసినావా, అప్పుడే ట్వంటీ వన్ కంప్లీట్ అయిపోయినాయి.
Today date today date
Twenty one twenty one twenty one years
how many years? Same.
చూసినావా? ట్వంటీ ఫస్ట్ డేట్కి ట్వంటీ వన్ ఇయర్స్ కంప్లీట్ అయినాయి.
అసలు మా తమ్ముడు ట్వంటీ ఫస్ట్ birthday అంటే అసలు నమ్మలేకపోతున్నా నేను. నా కళ్ళ ముందరనే పెరిగి పెద్దగా అయిపోయి మనకి ఇప్పుడు ట్వంటీ వన్ ఇయర్స్, అసలు చాలా షాక్ అనిపించింది. ఈసారి one one birthday twenty one అనమాట. సో వన్ ఇయర్ కూడా twenty one years complete. So చాలా అరుదుగా అనిపిస్తుంటుంది కదా ఇలాంటివి. సో birthday celebrations అయితే చేస్తున్నారు ఇక్కడ. కేక్ కటింగ్ అనేది మేము ముందే అనుకోలేదనమాట. అప్పటికప్పుడు కేక్ తెప్పించి కట్ చేయించాము.
Happy birthday to you, happy birthday to అటు ఎటు చూస్తున్నా. Happy birthday to you dear Shivaji, happy birthday to you, many greetings to you, many greetings to you, many greetings to you dear. Cake మీద వాడనీయకు జర, మళ్ళీ పిల్లలు తింటారు అందరు. ఆ కేక్ తీసేసినాక పెట్టు రోజా ఆగు. To you, happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to. దానికి పెట్టాలి మొత్తం కేక్ అంతా.
కేకే పడుతుంది. అది తీసేద్దాం ఇది.
దాన్మేన్
ఉందా అలా
ఏయ్ అలా కొట్టు.
వద్దు వద్దు చాలన్నా.
డాడీకి ఇష్టం ఉండదు బేటా అది.
నాకు
అరే వద్దు, ఇప్పుడే తీసి
కట్ చేస్తున్నావా? ట్వంటీ వన్ టైమ్స్ కట్ చేయి.
కట్ట అయిపోయింది.
బాయ్ అనిపించుకుంటాడు.
అక్క కొట్టు.
అవో ఏయ్, నీకు
ఫోటో తీసిరా చాలు.
నేను ఫోటో తీస్తలేను, వీడియో తీస్తున్నా.
ఫోటో.
వస్తూనే వస్తూనే. నేను కూడా ఫోటో తీస్తా. మామకు తినిపి తీసుకురా.
నేను తినిపిస్తాను. నేను నేను పెడతా, నేను పెడతా, నేను నేను కొంచెం కొంచెం
కట్ చేస్తాడు అంటాడు.
అరే దగ్గర పెట్టావు, అది వస్తుంది.
అవో తిన్ని కోసలేదురా.
అది కొద్దిగా తీసేసి రోజా పైంది.
తీసి
అలా లేకపోతే ఇక్కడ మళ్ళీ ఇక్కడ సైడ్ పెట్టాను.
ఇప్పుడు బ్రెడ్ పెట్టాను.
అక్కడ సైడ్ కూడా పడుతుంది, ఇది అట్లనే ఉంది.
అది తీసేసేయ్, ఏం కాదు.
మీ ముగ్గురు అనరాక మీ ముగ్గురు.
ఫైనలీ మేము ముగ్గురం కలిసి మా ముద్దుల తమ్మునికి ట్వంటీ ఫస్ట్ birthday కేక్ అయితే తినిపిస్తున్నాము. మా కళ్ళ ముందరనే చిన్నగా తిరుగుతూ పెరుగుతూ అప్పుడే twenty one years old boy అయిపోతే అయిపోయిండు. Time is very precious, అసలు ఎప్పుడు గడిచిపోతుందో అసలు తెలియనే తెలియదు అసలు. సో నా వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి పక్కా షేర్ చేయండి. కొత్తగా చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. నోముల వీడియో మిస్ అయితే ఖచ్చితంగా వెళ్ళి చూసేయండి. Bye bye.